ఈ విచారణ సిట్ ఐజీ స్థాయి అధికారి చేస్తున్నారు అంటేనే దాని యొక్క కాంపిటెన్సీ వాళ్ళకుండా ఎందుకు చేయిస్తున్నారు అనేది అర్థమవుతుంది. ఏదో చిన్న చిన్న వాళ్ళనైతే మ్యానిపులేషన్ చేయొచ్చు. తర్వాత ఈ ఐజీ స్థాయి అధికారి గత ఐదేళ్లలో టీటీడీలకు సంబంధించిన నిర్ణయాలను కానీ, వాళ్ళు ఇచ్చిన కాంట్రాక్ట్స్ కానీ, తర్వాత వాళ్ళు చేసిన నిర్మాణాలను కానీ, నేను చేసిన నిర్మాణాలను కూలగొట్టేయటం కానీ, అంటే ఎవరి డబ్బని కడతారు, ఎవరి డబ్బని కూలగొట్టేస్తారు, ఒక ముందు వెనక ఆలోచించేది లేదా ప్రజల సొమ్ము అంటే ఇష్టానుసారంగా ఖర్చు పెట్టేస్తారండి. ఇవన్నీ కూడా బయటకు వస్తాయి. గతంలో ఈ టీటీడీ మీద ఇలాంటి ఫిర్యాదులు రాలేదు, ఇలాంటి అపచారాలు కూడా జరగలేదు ఎప్పుడు కూడా. ఇది ఫస్ట్ టైము ఇంత స్థాయిలో జరిగింది కాబట్టే ఇవాళ ఈయన ఆ అంశాల మీద దర్యాప్తుకి సుబ్బారెడ్డి గారే స్వయంగా కాలడ్డం పెడుతున్నాడు. చేసుకోమని చెప్పాలి. ఆ స్థాయి వ్యక్తి నా మీద వచ్చిన ఆరోపణల్ని నేను విచారణకి స్వాగతిస్తున్నాను, నేను ఎప్పుడైనా సహకరిస్తానికి సిద్ధంగా ఉన్నాను. ఎన్ఫోర్స్ అండ్ విజిలెన్స్, ఆయన ఏమంటాడు, టీటీడీకి సంబంధించిన విజిలెన్స్ వాళ్ళే చేయాలంట. వాళ్ళు నీ కింద పనిచేసిన ఉద్యోగులు, మీరు నియమించిన అధికారులు, వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న చేయగలుగుతారు. ఏమైనా రూమ్స్ అలాట్మెంట్లో అవకతవకలు జరిగితే క్లర్కులు చేస్తే చేయగలుగుతారు, లేకపోతే లడ్డూల పంపిణీలో ఏమైనా చిన్న చిన్న అవకతవకలు చేసి డబ్బులు వాళ్ళు కనుక కొట్టేస్తే చేయగలుగుతారు. ఎవరు క్లర్కుల లెవెల్లో. నువ్వు చైర్మన్ లెవెల్లో చేసిన నిర్ణయాల మీద నీ కింద పనిచేసే సిబ్బంది ఎలా దర్యాప్తు చేస్తారండి? తర్వాత ఇంకోటి ఏమంటాడంటే రాష్ట్ర ప్రభుత్వానికి అసలు మా టీటీడీ మీద విచారణ చేసే అధికారమే లేదంటున్నాడు. టీటీడీ నిన్ను ఈవోగా నియమి చైర్మన్గా నియమించిందే రాష్ట్ర ప్రభుత్వం, ధర్మారెడ్డిని నియమించింది కూడా రాష్ట్ర ప్రభుత్వమే. ఏ ధర్మారెడ్డే కాదు, ఏ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అయినా నియమితులు అయ్యేది రాష్ట్ర ప్రభుత్వం చేతే. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వమే నియమించినప్పుడు మీ మీద అధికారం రాష్ట్ర ప్రభుత్వానికి లేకుండా ఎందుకు ఉంటుంది? తర్వాత మీ ఇష్టానుసారం టీటీడీని తోసేస్తాము ఆర్థికంగాను ఇలాంటి అపచారాలు చేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం చేతులు కట్టుకుని కూర్చుంటుందా? ఇప్పుడు కేంద్రం ఎవరిని అడుగుతుంది? రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగుతుంది మీ సంజాయిషి ఏంటని. ముందు రాష్ట్ర ప్రభుత్వం పిక్చర్లోకి వస్తుంది, ఆ సంజాయిషి ఇవ్వాల్సిన బాధ్యత. అప్పుడు టీటీడీలో అంతర్గతంగా ఏం జరిగిందని వీళ్ళు అడుగుతారు. అంతేగాని డైరెక్ట్గా కేంద్ర ప్రభుత్వం టీటీడీని అడగదు. టీటీడీ అనేది రాష్ట్ర ప్రభుత్వంలో అంతర్భాగం అంతే తప్ప టీటీడీకి ప్రత్యేక ప్రతిపత్తి ఉండదు. బయటికి వెళ్ళేటప్పటికి ఏది జరిగినా దానికి సంరక్షించాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద ఉంటుంది. కాబట్టి సుబ్బారెడ్డి గారు చేసే వాదనలో పస లేదు, విరుద్ధంగా ఉన్నాయి పరస్పరం.